మిత్రదేశాలుగా ఉన్నటువంటి భారత్ రష్యా బంధం మరింత బలపడనుంది. ఎందుకంటే వ్లాదిమిర్ పుతినే స్వయంగా భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. ఆయన తమ దేశంలో ఉన్నటువంటి వాణిజ్య రంగాలు కూడా ఇంకా భారత్లో పెట్టి అనేక ఉత్పత్తులు అయితే తయారు చేయడానికి ముందుకొచ్చారు. మేక్ ఇన్ ఇండియాని కూడా ప్రశంసించారు. నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి మేక్ ఇన్ ఇండియా, India first అనే నినాదంతో ముందుకెళ్తుంది. నిజంగా ఈ విషయంలో మేము ఇంకా వెనకబడి ఉన్నామేమో అని వ్లాదిమిర్ పుతినే చెప్పాడు. అంటే ఇండియాలో పెట్టుబడి పెట్టడానికి ఇండియాతో ఇప్పటివరకు కలిసి పనిచేసాం, సాంకేతిక రంగంలో కూడా, అలాగే పెట్రోలియం, వాణిజ్యం, మరికొన్ని విషయాల్లో ముందు ఉన్నాం. కానీ భారత్లో ఉత్పత్తి తయారు చేసే విధానంలో కొంచెం వెనకపడ్డాం. ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా ప్రోద్బలంతో మేము కూడా పెట్టుబడులు పెడతాం. ఈ పెట్టుబడుల ద్వారా అనేక విధాలుగా లాభాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మేమే కాదు, భారతదేశంలో ఎవరు పెట్టుబడులు పెట్టినా కూడా లాభదాయకమైనటువంటి వ్యాపారాన్ని కొనసాగించవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రేమపూర్వకమైనటువంటిది, స్నేహపూర్వకమైనటువంటి విధంగా ఇండియా ముందుకు వస్తుందని చెప్పడం జరిగింది.